Welcome to S ninety news. ప్రస్తుతం మనం నడిగూడెం మండలం సిరిపురం గ్రామంలో ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన లక్ష్మివీణా మొక్క బిక్షపతి గారు మన ముందున్నారు. వాళ్ళు సర్పంచ్గా గెలిస్తే సిరిపురం గ్రామానికి ఏం చేస్తారో వాళ్ళ మాటలోనే ఉందాం. వాళ్ళ ప్రచారం ఈ రోజు సాయంత్రం ఐదు గంటలతో ముగుస్తుంది. ప్రచారం ఏ విధంగా సాగిందో వాళ్ళ మాటల్లోనే విందాం.
నమస్కారం అండి. సిరిపురం గ్రామ ప్రజలకి తెలియజేయనిది మీ ముఖా బిక్షపతి. సిరిపురం గ్రామంలో మేము కాంగ్రెస్ పార్టీ తరఫున బలపరిచిన అభ్యర్థిగా మా సతీమణి లక్ష్మివీణా గారిని బరిలోకి దించడం జరిగింది. ఇంటింటికి కూడా ప్రచారం ముమ్మరంగా సాగుతుంది. ఈ ఇంటింటికి కూడా మేము ఇక్కడ గ్రామంలో ఇదివరకు జరగని అభివృద్ధిని ప్రజల వద్దకు తీసుకుపోతూ ఇంటింటికి ప్రచారం చేస్తున్నాం. దాని నుంచి ప్రజల నుంచి కూడా మాకు మంచి స్పందన లభిస్తుంది. ఖచ్చితంగా మేము కాంటెస్ట్లో విజయం సాధిస్తామని కాన్ఫిడెన్స్ ఉంది.
ముఖ్యంగా మీ ఊర్లో ఉన్న సమస్యలేంది, మీ ద్వారా వాళ్ళకి ఏం భరోసా ఇస్తున్నారు?
ముఖ్యంగా సిరిపురం గ్రామంలో అధ్వానంగా ఉన్నది డ్రైనేజీ వ్యవస్థ ఒకటి అధ్వానంగా ఉందండి. మరియు వీధి లైట్లు, అంతర్గత సీసీ రోడ్లు, మరియు శ్మశాన వాటిక కానీ ఇంకా వేరే ఇతర చాలా వెనకబడి ఉండటం జరిగింది. దానికోసం నిరంతరం కృషి చేస్తూ ఆ నిధులు తీసుకొచ్చి ఆ గ్రామ అభివృద్ధి కోసం వీటి యొక్క డ్రైనేజీ కానీ, వీధి దీపాలు కానీ, సీసీ రోడ్లు కానీ నిర్మాణానికి మా శాయశక్తుల కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాం.
అధికార పక్షం చేస్తున్న విమర్శ ఏంటంటే, పైన అధికారం లేదు, లోకల్ ఎమ్మెల్యే అధికారం లేదు లేదు వాళ్ళు ఎలా పని చేయగలరని వాళ్ళు మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. దానికి సమాధానం?
నాకు తెలిసినంత వరకు అధికార పక్షం ప్రతిపక్షం అనేది గ్రామంలో గ్రామ పంచాయతీలలో ఉండదు. అది గ్రామ పంచాయతీ అనేది రాజ్యాంగంలోనే పంచాయతీరాజ్ చట్టం చేయబడింది. దానికి కావలసిన నిధులు కానీ ఆర్థిక వనరులు మొత్తం కూడా స్పెషల్ గ్రాంట్స్ ఉంటాయి. వాటి నుంచి రాష్ట్ర ప్రభుత్వాల నుంచి నేరుగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ గ్రామ పంచాయతీలకే నేరుగా వస్తాయి. ఇక్కడ సర్పంచ్ దాన్ని దృష్టిలో పెట్టుకొని గ్రామ అభివృద్ధికి పాటుపడటం జరుగుతుంది తప్ప ఇక్కడ ఉన్న గవర్నమెంట్తో కానీ ఎవరితో కానీ సంబంధం ఉండదు అని నా యొక్క అభిప్రాయం.
ఇక్కడ విద్యార్థులు చదువుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారని విన్నాం. వాళ్ళకి మీరు ఇచ్చే భరోసా ఏంటి?
ఖచ్చితంగా వాళ్ళకి వాళ్ళకు అనుగుణంగా వాళ్ళ సలహాలు తీసుకొని విద్యార్థులకి నిరుద్యోగులు వాళ్ళ అనుగుణంగానే వాళ్ళ సలహాలు స్వీకరించి గ్రామ పంచాయతీ అభివృద్ధికి వాళ్ళ వంతు కృషి గ్రామ పంచాయతీలో ఉండేటట్టుగా నేను చొరవ తీసుకుంటున్నానని తెలియజేసుకుంటున్నాను.
గత ఐదు సంవత్సరాలుగా అధికార పక్షమైన టీఆర్ఎస్ పార్టీ ఇక్కడ అధికారంలో ఉంది సర్పంచ్ అభ్యర్థిగా. వాళ్ళు చేసిన పనులేంది, మీరు చేయబోయే పనులేంది?
సరే, వాళ్ళు చేసిన పనులు అనేది పక్కన పెడితే వాళ్ళు చేయని పనులు అనేది ఇందనకనే మీకు చెప్పడం జరిగింది. వాటి కోసం మటుకు మేము కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాం.
అదేవిధంగా ఈ ఊర్లో గ్రంథాలయం ఏర్పాటు చేయాలని ఒక విద్యార్థుల ప్రతిపాదన ఉంది. దానికి అనుగుణంగా మీరు ఏ ఏ విధంగా నడుచుకుంటారు?
అది ఛానల్ నుంచి విద్యార్థుల నుంచి వస్తున్న మాట వాస్తవం. దానికి గత పాలకులు స్పందించలేదు. ఇప్పుడు మటుకి మాకు వెనక జనం మాకు అధికారాన్ని కట్టబెడితే ఖచ్చితంగా నా వంతు కృషి గ్రంథాలయాన్ని తీసుకురావడం కోసం, దాన్ని నిర్మించడం కోసం నేను ఛాయశక్తుల కృషి చేస్తానని తెలియజేసుకుంటున్నాను.
స్కూల్లో కూడా కొద్దిగా పరిస్థితులు బాగాలేదని విన్నాం. ఆ స్కూల్కి మీరు తీసుకునే చర్యలు ఏంటి?
స్కూల్లో పరిస్థితులు మా దృష్టికి కూడా కొన్ని వచ్చినాయండి. అది ఖచ్చితంగా వాటిని పరిష్కరించి అక్కడ ఉన్న పేరెంట్స్ కమిటీలు ఉన్నాయి, మరియు టీచర్స్తో కూడా మాట్లాడి ఏ విధంగానైతే ఏం లోటుపాట్లు ఉన్నాయో తెలుసుకొని వాటికి కూడా తగిన విధంగా పరిష్కారం కోసం నా వంతు ప్రయత్నం నేను చేస్తాను.
గత పాలకులు గ్రామ పంచాయతీల గ్రామ సభలు నిర్వహించినట్టుగా దాఖలాలు లేవు. దానికోసం మీరు ఏమన్నా ప్రత్యేకంగా ఏమన్నా చొరవ తీసుకునే అవకాశం ఉందా?
ఖచ్చితంగా మేము ఈరోజు కాంటెస్ట్లో నిలబడ్డామంటే సిరిపురం గ్రామం మార్పు కోసమే మా వంతు ప్రయత్నంగా మేము మార్పు కోసం మేము ప్రయత్నం చేస్తున్నాం. అందరికీ తెలుసు, ఇక్కడ ఖచ్చితంగా గ్రామ పంచాయతీలో సభలు, గ్రామ సభలు పెట్టి యూత్కి కానీ గ్రామ పెద్దలకు కానీ కొంతమందిని అందులో పార్టిసిపేట్ చేస్తూ ప్రతిదీ గ్రామ పంచాయతీలో ఏం జరుగుతుందో ఏం జరగాల్సిందో మొత్తం కూడా జనం ముందుకు పెట్టి వాళ్ళ అను నిర్ణయాలకు అనుగుణంగా మేము పరిపాలన కొనసాగిస్తామని తెలియజేసుకుంటున్నాం.
అదేవిధంగా గత పాలకులు పింఛను విధానంలో కొన్ని అవకతవకలు జరిగినట్టుగా ఆరోపణలు ఉన్నాయి. మీరు పింఛను విధానాన్ని ఏ విధంగా చొరవ తీసుకుంటారు? వాళ్ళకి ఏ విధంగా అందుబాటులో ఉంది?
ఖచ్చితంగా ప్రభుత్వ గైడ్లైన్స్ ప్రకారం, మా నామ్స్ ప్రకారం ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళని నిస్వార్థంగా ఖచ్చితంగా వాళ్ళకి పెన్షన్ అందేటట్టుగా గ్రామ పంచాయతీ తరఫున మేము కృషి చేయడానికి రెడీగా ఉన్నాం.
ఇదండి మనం నడిగూడెం మండలం సిరిపురం గ్రామంలోని లక్ష్మీవీణ గారు అండ్ మొక్క బిక్షపతి గారితో ఇచ్చారు. ఇంతటితో కెమెరామెన్ మహేష్తో D Jagadish, S nineteen news.